గోల్డ్ ట్రస్టెడ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు సినిమా ఇండస్ట్రీ ఇంట్రడ్యూస్ చేసింది కే బాలచందర్ తమిళ సినిమా ఇండస్ట్రీ ఇంట్రొడ్యూస్ చేసింది హిందీ సినిమా ఇంట్రొడ్యూస్ చేసింది పూర్ణచంద్రరావు గారు నైన్టీన్ ఎయిటీ త్రీ సో అప్పుడు వచ్చి నాకు విజయం ఏమైనా మురళి మురళీప్రసాద్ అని నా మేనేజర్ చెప్పారు ఇలాగ లక్ష్మీ ప్రొడక్షన్స్ పూర్ణ చంద్రరావు గారు అని కాళ్ళుషీట్ అడుగుతున్నారు యాక్ట్ చేయాలి అనిపించారు చాలా బిజీగా ఉన్నాను నేను ఎక్కడ టైం డేట్సే లేదు కదా ఇంకోటి తమిళ ప్రొడక్షన్స్ అంత ఉన్నారు తెలుగు ప్రొడక్షన్స్కి నేను ఎంత ఇప్పటి నుంచి పిక్చర్ చేయాలి ఇప్పుడు కాళ్ళుషీట్ లేదు కదా లేదు అని చెప్పాను లేదు తెలుగు తమిళ్ కాదు హిందీ పిక్చర్ అని చెప్పాను హిందీ పిక్చర్ ఏదో నా లక్ హీరోగా తమిళ వాళ్ళు అక్సెప్ట్ చేసుకున్నారు ఇంకా హిందీ ఛాన్సే లేదు వద్దు వద్దు అని చెప్పాను మళ్ళీ టూ టైమ్స్ త్రీ టైమ్స్ లేదు వద్దంటే అట్లీస్ట్ వాళ్ళని చూసి నువ్వే చెప్పే చాలా పెద్ద ప్రొడక్షన్స్ సరే ఏ ట్రైది అని ఇప్పుడు చూసాను రమ్మ రమ్మని చెప్పాను నేను నాకు కొద్ది కూడా ఇష్టం లేదు శ్రీ పొండిచంద్రరావు గారు టీ రామారావు గారు తాతయ్యని రామారావు తా టీ రామారావు ఇద్దరు వచ్చారు వచ్చి బాబు ఇలాగా మీరు వచ్చి చట్టానికి గళ్ళు లేవు పిక్చర్లో మీరు చూసుకున్నారా నేను చూడలేదు సార్ అది అది తమిళ్లో చేశారు దాంట్లో వచ్చి పెద్ద హిట్ చిరంజీవి పెట్టుకొని తెలుగులో చాలా పెద్ద హిట్ అది మీరు వచ్చి హిందీలో వచ్చేయాలి సార్ హిందీ మరాఠీ మాట్లాడుతున్నాను కానీ ಅದೇ ಹಿಂದಿ ಅಲ್ಲ ಸರ್ ಅದೇ ತಮಿಳೆ ಸರಿಗದು ಇಬ್ಬನಾ ಸರ್ ಪ್ಲೀಸ್ ವದು ಸರ್ ಅದು ಅದೇ ವಚಿ ಕಮಲ್ ಹಾಸ್ ಏಕ್ತು ಜೈಕೆ ಪಿಕ್ಚರ್ ಚಲಾ ಸೂಪರ್ ಹಿಟ್ ಚಾಲ ಹಿಟ್ ಅಯ್ಯ ಇದು ಸೊಕ್ಕೇ ಪಿಕ್ಚರ್ ಹಿಟ್ ಕಾಕೋ ನಾನೇನು ಕೊಡೋ ಪಡೆ ತಿ ಹಂಡ್ರೆಡ್ ಪರ್ಸೆಂಟ್ ವದು ಅಂತ సరే యోచన చేయండి హేమా హీరోయిన్ సారీ హేమని సిస్టర్ క్యారెక్టరు అండ్ రీనా రాయ్ హీరోయిన్ అండ్ ముగ్గురు విల్లన్స్ ప్రాణ్ గారు వచ్చి చాలా రోజులు వచ్చి ఏమైనా యాక్ట్ చేయలేదు వాళ్ళు మళ్ళీ ఇండస్ట్రీకి వచ్చి అప్పుడే ప్రాణ్ వచ్చి విలన్గా వచ్చేస్తారు డాని డ్యాన్స్ గోపాని చాలా పెద్ద ఆర్టిస్ట్ అండ్ అంత ఈజీగా వచ్చి పిక్చర్ ఒప్పుకోరారు ఆయన వచ్చి విలంగా చేస్తారు ఇంకొకటి వచ్చి ఇలాను అండ్ అమితాబ్ బచ్చన్ గెస్ట్గా చేస్తారు నేను వచ్చి ఊరికి వెళ్ళా గ్యాస్ కొడుతున్నారు ఏమో మళ్ళీ అని చెప్పేటప్పుడే నాకు డౌట్ వచ్చింది సరే ఏదో చెప్తున్నారు చెప్తుంది నేను గుర్తుంటాను నేను నేను అమితాబ్ బచ్చన్ చెప్తున్నాను వెంటనే ఓకే సార్ రైట్ సార్ ఇంకా మాట్లాడుతుంటే ఎందుకు మైండ్ డిసైడ్ నేను ఆ టైం వేస్ట్ చేయదని సరే సార్ నేను చెప్తాను సార్ మీకు అని పంపించి నేను మూడు నిన్న ప్రశ్న తిట్టాను ఏం సార్ అమితాబ్ వచ్చానంటా వీళ్ళు వెళ్ళండి లేదు దాని తర్వాత లేదు చెప్పిన తర్వాత చాలా రామారావు గారు వెళ్ళేటప్పుడు రామారావు గారు వచ్చి మాట్లాడు మాట్లాడుకుంటూ వస్తున్నారు ఏంటి ఏంటి ఏంటండి ఏమైనా పిచ్చిన వీళ్ళు అమితాబ్ బచ్చన్ ఇంత ఇలాంటి ఒక ఇది అవకాశం వచ్చి వద్దు అని చెప్తున్నాడు ఇంకా మతిపోయిందా అని రామారావు గారు చెప్తున్నారు పూర్ణచంద్ర గారు ఉండండి ఉండండి సరిగ్గా ఎవరు చెప్పలేదు వాళ్ళకి నేను అలాగే దాని తర్వాత ఆయన వచ్చి మరి ఎవరో ఒక బా ఎవరో పంపించారు తమిళ తమిళం వచ్చేసా మీరు అండర్ ఎస్టిమేట్ చేసుకుంటున్నారు అమితాబ్ బచ్చన్ బుక్ అయింది అంత రెడీగా ఉన్నారు మిథున్ చక్రవర్తి వేయాలని ఆయన అంతా ఇచ్చేసుకుంటున్నారు బట్ పూర్ణచంద్ర గారు వచ్చి కమల్ హాసన్ హిట్ అయ్యారు కదా బట్ డెఫినెట్గా రజనీకాంత్ కూడా చాలా బాగుంటాడు దీనికి అని పర్టికులర్గా ఉండాలి ఒప్పుకోండి ఇది చిరంజీవి వెయిట్ చేస్తున్నాడు కాల్ వస్తుందా పూర్ణచంద్ర గురించి ఒక కాల్ వస్తుందా నేను చిట్టాన్ని కళ్ళు ఆయన హీరో హీటో హిట్ అయింది కదా దాని తర్వాత నాకు వచ్చిన నమ్మకం వచ్చి ఆ పిక్చర్ నేను హందాఖాన్ అని యాక్ట్ చేశాను ఆ హందాఖాన్ వచ్చి అంటే ఎంత పెద్ద హిట్ అనేది అది అందరికీ మీకు తెలిసి ఉంటుంది అది రిలీజ్ అయిన తర్వాత ఆ పిక్చరు డిస్ట్రిబ్యూటర్స్ అంత పిక్చర్ చూసిన తర్వాత అంత బాగుంది కానీ ఈ హీరో ఏంటయ్యా ఎవరు ఒప్పుకుంటారు వద్దు అని చెప్పి ఎవరు పిక్చర్ కొనలేదు సో కంప్లీట్గా పూర్ణ చంద్రబాబు సొదగా ఫుల్గా ఓన్గా ఆయనే ఆల్ ఇండియా డిస్ట్రిబ్యూట్ చేశారు ఫుల్గా కంప్లీట్గా ఒక స్టేట్ కాదు ఎన్ని స్టేక్ చూద్దాం సూపర్ డూపర్ బంపర్ హిట్ సో అప్పటి నుంచి డబ్బు అప్పుడు లారీలో వస్తుంది ఇంకా మార్బల్ మార్బల్ లారీలో వచ్చి సెంటర్లో వచ్చి డబ్బు ఇంకా ఉంది బాగా బాగా వినిపిస్తుంది సో అప్పుడు నుంచి ఒక సరిగా నాలుగు ఐదు ఆరు పిక్చర్ ఆయనతోనే చేశారు పర్ఫెక్షనిస్ట్ క్లీన్ అండ్ ఒక మాట ఇస్తే మాట తప్పురు ఎక్స్ట్రా మాటే ఉండదు ఏదైనా చెప్తే అంత ఆలస్యం చెప్తారు దేంట్లో కూడా ఒక టేస్ట్ ఉంటుంది ఒక పర్ఫెక్షన్ ఉంటుంది ఒక అబద్ధం చెప్పరు హార్డ్ వర్కర్ క్వైట్గా సాఫ్ట్గా ఉంటారు కానీ చాలా స్ట్రాంగ్ చాలా స్ట్రాంగ్ మనిషి సో అంత ఒక ఒక అటాచ్మెంట్ ఒక మేము ఆ బిడ్డలాగా నన్ను వచ్చి చేసి అప్పుడు ఈ అప్పుడే వచ్చి ఈ బ్లూ లెవెల్ డ్రింక్స్ వచ్చింది బ్లాక్ లెవెల్ బ్లూ లెవెల్ అది చాలా నాకు ఇష్టం నాకు ఇష్టం అని ఎక్కడ వెళితే అక్కడి నుంచి బ్లూ లెవెల్లో వస్తుంది బ్లూ లెవెల్ ఫుల్గా కంప్లీట్గా రూమే ఫుల్ ఫుల్గా రూమ్ కంప్లీట్గా బ్లూ లెవెల్ ప్యాక్ అయితే ఫిల్ అయిపోతుంది సో దాని తర్వాత ఒకసారి ఒక పెద్ద లారీ వచ్చి నిలబడింది హౌస్ ముందు వీటి ముందు ఇంటి ముందు నేను వచ్చి అవుట్డోర్ షూటింగ్లో ఉన్నాను ఏ సార్ పెద్ద లారీ వచ్చింది ఏదో పార్సెల్ అంట సో దాని తర్వాత ఏం సరే ఇది అంటుంటే నేను ఫోన్ చేస్తే లేదు సార్ మీరు చూడండి అది పార్సల్తో అది ఆ పార్సల్ ఇచ్చేసేదానికి హాఫ్ డే ఆఫ్ డే అయింది ఏంట్రైది అని చూస్తే దాంట్లో మార్బల్లో వచ్చి రాజస్థాన్ నుంచి కృష్ణుడు రాధ ఒక ఫైవ్ అండ్ హాఫ్ ఫీట్ స్టాచ్యూస్ బ్యూటిఫుల్ స్టాచ్యూ మా మిస్సెస్ వచ్చి షీఈ్ కృష్ణా డివోటీ వెళ్ళి కృష్ణా డివోటీ అది తెలుసు పుణ్యచంద్ర గారికి అంత ఒక బ్యూటిఫుల్ ఆ కృష్ణా కృష్ణాది ఇప్పుడు మా ఇంట్లో సెంట్రల్ హాల్లో ఉంది అది సెంట్రల్ హాల్లో డైలీ వచ్చి అలాగే వచ్చి అభివృద్ధి చేస్తారు అది ఆ పూర్ణచంద్ర గారు ఇచ్చిన ఆ కృష్ణా రాధ స్టాచ్యూ అది కంప్లీట్గా సో వచ్చి ఒక బంధం ಅಂತ ಆತ್ಮೀಯ ಅಂತ ಪ್ರಿಯದು ಸರ್ ದಾನ್ ತರತ ಕಂಪ್ಲೀಟ್ ಪಿಕ್ಚರೇ ಆಮೇಲೆ ತಿಲೇಲೆ ಅಲ್ಲೇ ಇದು ಅಯ್ಯೂರು ನೇನು ಬಿಜಿ ಅಯಪನು ದಾನ್ ತರ್ತ ಅಡಗಿ ಎಕ್ ಪುರುಷರಗಾರು ಕನಕೊಂಡು ಮಾತು ಆಮೇಲೆ ಚೂಡಾಲ ಎಲ್ಲ ಹಿಕ್ಕಿಂತ ಕನಕ ಊಟಿ ಉನ್ನಾರೋ ಅದು ದಾನ್ ತರ್ವೇ ನಾನು ಮಳೆ ಬಿಜಿ ಊಟಿ ದಾನ್ ತರ್ವತೋ ಪ್ರೋಗ್ರಾಮ್ ಪ್ರೋಗ್ರಾಮಿ అప్పుడు నేను నంబర్ తీసుకొని ఇప్పుడు వచ్చాను కదా ఊటీకి వస్తున్నాను నేను మేము చూస్తానని చెప్పడం లేదు బాబు నేను ఇప్పుడు మరకేరాలో ఉన్నాను మరికేరాలో ఉన్నాను అవును సార్ అవును బాబు అక్కడ ఉన్నాను అక్కడే వచ్చి ఒక ఉండే ఒక చిన్న ప్లేస్ తీసుకున్నాను ఊరికే ఉంటే బాగుండదు కదా ఒక స్మాల్ రిసార్ట్ కడుతున్నాను స్మాల్ రిసార్ట్ అది అది చెప్పింది ఇప్పుడు ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయిపోయింది దాదాపు త్రీ ఇయర్స్ ముందు ఇంటికి వచ్చారు ఇంటికి వచ్చే బాబు ఎసర్ బాగా వస్తూ ఉంది అది మీరు అమితాబ్ బచ్చన్ గారు మీరు ఇద్దరు వచ్చి అది ఓపెన్ చేయాలి అని సార్ ఎస్ అది వాళ్ళు చెప్తే అంతే అంతే తెలియట్గా డెఫర్గా వస్తూ ఉంది సార్ సో దాంతో అమితాబ్ బచ్చన్ డెఫర్గా వచ్చేవాళ్ళు అమితాబ్ బచ్చన్ హెల్త్ హెల్త్ వచ్చి ప్రికాషన్ ప్రికాషన్ ఆఫ్ అండ్ హెల్త్ వచ్చి బాగా నుంచి బయట రారు అందుకే ఆయన వచ్చి రాలేదు లేదంటే ఆయన పూర్ణాల కోసం ఏమో ఏం ఏం కారణం చేస్తారు ఆయన సో అలాగా வச்சி இப்படி நேர் இன்னும் மன வெங்கையார் தெரிய வாட் அஸ்ட்ராடினரீ வாட வாட் எட்டு பலன் வாட் இஸ்மென் வாட் இஸ் ஆஃப் அவர் கிரேட் கண்ட்ரீ ஐ மீன் ஹர்ஸ் ஆஃப் ஓடு வெங்கையீட்டு அப்புறம் நேக்கே சொல்லு கூட ஒரு அல உடல அல மோஸ்ட் ரெஸ்பெழ்த்தி அக்கட ரெஸ்பெக் వాళ్ళ కావాల కావాలి అలా రావాలి మేము వాళ్ళకి బతకాలి అనిపిస్తుంది ఇన్స్పిరేషన్ ఆయన వచ్చి ఇక్కడ వచ్చిన వచ్చింది ఇది చేసేది అండ్ డెఫినెట్గా పొడి చవరగలతో ఏ పని చేస్తే అది పక్కాగా ఫస్ట్ డస్ట్గా చేస్తారు దానికి కొద్ది కూడా నాకు వచ్చి ఏమైనా డౌటే లేదు బట్ ఇది ఇది దానికంటే నేను ఎక్స్పెక్ట్ ఏం చేశానో అంత దానికంటే చాలా బాగుంది ఎక్సలెంట్గా ఉంది సో హండ్రెడ్ పర్సెంట్ అది ఇప్పుడు గ్రీన్ పార్క్ హ్యాండ్ కృత్యం గౌతమ్ గారు సో ఈ కాంబినేషన్లో ఇది నో డౌట్ ఇట్ ఇస్ గోయింగ్ టు బి వెరీ వెరీ బిగ్ సక్సెస్ అండ్ పుణ్యచంద్ర గారు వచ్చి ఇంకా హండ్రెడ్ ఇయర్స్ హండ్రెడ్ టెన్ ఇయర్స్ హండ్రెడ్ ట్వంటీ ఇయర్స్ హ్యాపీగా మంచి హెల్త్లో అంత ఉండాలని ఆ గవర్నమెంట్ ప్రార్థిస్తూ తెలియజేసుకుంటాను నమస్కారం